బేసి సంఖ్య అర్థమైంది కోపర్ కను గురుజీ ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెల్ నంబర్ కదా ఇక నాలుగే కేతం ఏడు అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసిరి ఇచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దనా పదండి

గురుగారు ఈ భోగిలో ఈ సైన్యం ఎటువైపు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ నుంచి ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడదే మీ నెంబర్ ఎంత నువ్వు తీసేవా ప్యాసింజర్ ని మేము ప్యాసింజర్ లమే దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యువర్ సీట్ నెంబర్ మా సీట్ నెంబర్ తో నీకు ఏంటి పని అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో కూర్చో ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోని సొల్యూషన్స్ ఐ యామ్ వెంకీ సీతం పేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గా మీ బెర్త్ నెంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం టీసీ గారు మేము డిసైడ్ చేసుకోవడానికి ఎత్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే ఏం బాధపడుతున్నావు నువ్వు గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ ఏంటి ఇది నాపర్తి ఏదు కుస్రో రే రే అడి మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల లేట్ సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు వస్తే అప్పుడు ఎక్కుతారు అక్కడ వస్తే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశాను సార్ నేను చాలా ప్లాన్డ్ గా ఉంటానండి అక్కడ వస్తే అక్కడ కూర్చోను బై ది నా గురించి పరిచయం లేదు కదా ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి ఐ యామ్ బకాసుబారో శాతిగా బొక్క అరే వెంకీ అరే అక్కడ భలే ఆంటీ ఉందిరా మనం ఎ వెళ్లి అక్కడ కూర్చుందపడనరా ఏనసకాలతో మనకేం అనవసరంగా నేను రాయన రా మీరు అలాంటరా తన ఎరేతే ముచ్చేవచ్చు అబ్బ